ఈ రోజు మనం వచ్చేసాము సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ కి. లాస్ట్ టైం ఇక్కడ వీడియో చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎప్పుడు కూడా ఆఫర్స్ ఉంటాయి ఇక్కడైతే. మనకి ఆఫర్ లో ఈ రోజు టూ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ ఉన్నాయి. ఆ, అలాగే త్రీ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ ఉన్నాయి, సిక్స్ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ ఉన్నాయి. ఇలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. సమ్మర్ లో చక్కగా డ- మనకి క్లాత్ కూడా బాగుంటుంది చూడండి. రియాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి సిక్స్ నైన్టీ నైన్ కి త్రీ. సింగిల్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ పడుతుందండి సింగిల్ తీసుకోవాలంటే. లేదు మనం త్రీ తీసుకున్నామంటే సిక్స్ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ అయితే వస్తాయి. ఇలా అన్నమాట. ఇవి సైజెస్ అయితే ఆల్ సైజెస్ ఉంటాయి. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీకు క్లియర్ గా ఇంకా డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. దీని సైజ్ అయితే డబుల్ ఎక్స్ఎల్ ఉంది కానీ ఎక్స్ఎల్ వాళ్ళకే సరిపోతుంది. సో ఇట్లా ఒక్కొక్కటి ఏంటంటే మనకి చిన్న సైజ్ వస్తాయి, ఒక్కొక్కటి పెద్ద సైజ్ అనిపిస్తాయి. ఇది వచ్చేసి ఫోర్ ఎక్స్ఎల్ అండి, అంటే త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు. ఇట్లా అన్నమాట. మనకి ఇది డబుల్ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది. అట్లా కొన్ని కొన్ని మాత్రమే కొంచెం సైజెస్ అనేది వేరియేషన్ వచ్చాయి. ఇది త్రీ ఎక్స్ఎల్, టూ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి సరిపోతుంది. ఇవన్నీ కూడా మనకి సిక్స్ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ వస్తాయి. ఇది అంబ్రిల్లా కట్ వస్తుంది. డిజైన్స్ అండ్ మనము చూపిస్తున్నాం కదా రియాన్ ఫ్యాబ్రిక్స్, డిజైన్స్ చూసుకోండి. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదు మేము నియర్ బై ఉన్నాము అంటే విజిట్ చేయండి. అడ్రస్ వచ్చేసి మనకి స్వాతి షాపింగ్ మాల్ ఉంటుంది కదా, దాని బ్యాక్ సైడ్ రోడ్ లోనే ఉంటుంది. ఆ, సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ అండి. నేను అడ్రస్ కూడా మీకు చూపిస్తాను. Vijayawada M G road, Bandar road అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఉన్న టాప్స్. ఇది రేయాన్ లోనే ఇంకొంచెం వేరే ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. చెప్పాను కదా స్టార్టింగ్ లోనే, మనం రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా మనకి సిక్స్ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ అన్నమాట. సింగిల్ తీసుకోవాలనుకుంటే మీకు త్రీ హండ్రెడ్ పడుతుంది. షిప్పింగ్ అయితే ఉందండి, కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. అది ఎంత ఏంటి అనేది మనకి మీరు తీసుకునే టాప్స్ ని బట్టి, వాటి వెయిట్ ని బట్టి ఉంటుంది. అలాగే మీరు ఉండే లొకేషన్ ని, అంటే లాంగ్ లో ఉంటే కనుక కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఇది రఫుల్ హ్యాండ్స్ లాగా ఇట్లా ఫ్రిల్స్ వచ్చాయి. అండ్ ఇది జార్జెట్ మీద మనకి పట్టు స్టైల్లో ఉంది చూడండి. ఇది వచ్చి ఎక్సెల్ సైజ్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి సిక్స్ నైన్టీ నైన్ కి త్రీ, సింగిల్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ ఇలా వస్తుంది. ఇది చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. రియా ఇది రియానే, హెవీ రియాన్ వస్తుంది. బాందిని డిజైన్ వచ్చింది గ్రే కలర్ మీద వైట్ తో. ఇది కూడా మనకి మనకి చిల్లీ రెడ్, చక్కగా కింద వచ్చి ఫ్రిల్స్ తో ఇలా బాందిని డిజైన్ లో వస్తుంది. యోక్ పార్ట్ కూడా బాందిని డిజైన్ వస్తుంది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి సేమ్ కాస్ట్ అండి, టూ నైన్టీ నైన్ అంటే త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పడుతుంది సింగిల్ అయితే. అదే మీరు తీసుకుంటే ఆఫర్ లో ముగ్గురు కలిసి లేకపోతే మూడు టాప్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో తీసుకున్నా చక్కగా సిక్స్ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ వచ్చేస్తాయి ఇట్లా.
ఇవన్నీ కూడా కలర్స్ అండి. లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, మనకి పేస్టల్స్ ఉన్నాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మీకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి ఇంకా డీటెయిల్స్ కావాలంటే కనుక్కోండి. నేనైతే ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఎందుకంటే కలెక్షన్ ఎక్కువ ఉంది, ఆఫర్లో ఉన్నాయి కదా ఇవన్నీ కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇదేంటంటే మనకి జీన్స్ మీదకి వాటికి బాగుంటుంది, షార్ట్ లెంత్ వస్తాయి కదా, అలా కూడా ఉన్నాయి అన్నమాట. వైట్ మీద ఇది కూడా డిజైన్ బాగుంది. ఇలాగా షార్ట్ లెంత్ కూడా వచ్చాయి, జీన్స్ మీద వేసుకోవడానికి బాగుంటాయి. ఇది ఫుల్ లెంత్ వస్తుంది, బాందిని డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా షార్ట్ లెంత్ వస్తుంది జీన్స్ మీదకి వాటికి. సైజ్ కూడా పెద్ద సైజే వస్తుందండి. ఇది డబుల్ ఎక్స్ఎల్. నెక్స్ట్ ఇది హల్దీ ఫంక్షన్స్కి అట్లా రీజనబుల్ కాస్ట్లో కావాలన్నా తీసుకోవచ్చు. ఎల్లో కలర్లో కూడా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక డిఫరెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్ ఉందండి. డైలీ వేర్కి, రఫ్ అండ్ టఫ్ యూస్కి చాలా బాగుంటది. ఇవి కూడా మనకి సేమ్ కాస్ట్ ఇట్లా అన్నమాట. అన్ని సైజెస్లో ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించేవి X L, double X L, triple X L, four X L ఈ సైజెస్ అన్ని వస్తాయి. మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి సైజ్ ఏంటో కనుక్కొని చక్కగా తీసుకోండి. కాలర్ నెక్ వస్తుంది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. కింద వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్లోనే ఉంది. అండ్ నెక్స్ట్ ఫ్రంట్ కట్ అయితే వస్తుంది ఇది. నెక్స్ట్ డైలీ వేర్ యూస్ చేసుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు అండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయి. చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది ఇది. నెక్స్ట్ ఇది. సో ఇవన్నీ కూడా మనకి ఇది చూడండి, ఇది నైరా కట్ అంటారు కదా, ఇవి కూడా మనకి సేమ్ కాస్ట్ అండి. సిక్స్ నైన్టీ నైన్కి త్రీ టాప్స్ వస్తున్నాయి. చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి చూసుకోండి. రియాన్లోనే హెవీ రియాన్లు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి సిక్స్ నైన్టీ నైన్కి త్రీ టాప్స్. అంబ్రిల్లా ఉన్నాయి, స్ట్రైట్ కట్ ఉన్నాయి, నైరా కట్ ఉన్నాయి, బాందిని డిజైన్స్ ఉన్నాయి, ఇలా స్మాల్ డిజైన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ ఏదైనా ఇప్పుడు మనం చూపించింది వరకు ఏదైనా తీసుకోవచ్చు. సిక్స్ నైన్టీ నైన్కి త్రీ టాప్స్ అండి. ఇలా అన్నమాట. డైలీ వేర్కి బాగుంటాయండి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుంది. నైరా కట్ వచ్చింది చక్కగా. సిక్స్ నైన్టీ నైన్కి త్రీ టాప్స్లోనే ఇది కూడా ఉంది. ఇదైతే మనకి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేయచ్చు అసలు. ఇది కూడా బాగుంది కలరు. ఇవన్నీ నైరా కట్. సో ఇది చాలా బాగుంది అసలు, సింపుల్గా ఉంది, నీట్గా ఉంది. ఎస్ సైజ్ అండి, చిన్న సైజులో వచ్చింది. స్మాల్ సైజ్ వాళ్ళకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి.
అండ్ నెక్స్ట్ ఇది దీనిలోనే ఇది ఒక సైజ్. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి త్రీ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ అండి. ఇవి కూడా మంచి ఆఫర్ లో ఉన్నాయి. కొన్ని కొన్ని పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, కొన్ని రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇట్లా అన్నమాట. ఇవి కూడా ఆఫర్ లో ఉన్నాయి. సైజెస్ అయితే స్మాల్ సైజెస్ ఉన్నాయండి, ఎల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ఆ, ఇవి వచ్చేసి మనకి త్రీ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ అన్నమాట. ఇవి కూడా ఇది రియాన్ వస్తుంది. ఇలా ఆఫర్ లో ఉన్నాయండి. స్టోన్ వర్క్ కూడా వచ్చింది చూసారా, అసలు చాలా బాగున్నాయి. ఇంత మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. మీకు చాలా తక్కువ పడుతుందండి. త్రీ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ అంటే చూసుకోండి మీకు ఎంత కాస్ట్ పడింది అనేది ఒకసారి కంపేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి వర్క్ థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ఇది కూడా ఇది పాప్కార్న్ ఫ్యాబ్రిక్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇవేంటంటే మనకి ఇంకా ఆ, ఎలా పడితే అలా వాడుకోవచ్చు అనమాట. పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అయితే రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు. ఇది చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది, షైనింగ్ ఉంది. ఇది కూడా ఆఫర్ లోనే ఉంది చూడండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా స్టోన్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ ఇవన్నీ త్రీ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ లో ఉన్నాయి. ఇది రేయాన్ వస్తుంది, ఇట్లా డిజైన్ కూడా బాగుంది, చిన్న సైజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఇది ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది రెడ్ మీద, చాలా బాగుంది వర్క్ అయితే. కింద కూడా బార్డర్ వచ్చింది. అండ్ ఇది చిన్న పూసలు వచ్చాయి గోల్డ్ కలర్ తో, ఇవి కూడా బాగుంది. నెక్స్ట్ ఇది రియాన్ ఫ్యాబ్రిక్, ఇది popcorn, grey colour, blue, navy blue and pink. వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ అండి. ఇవి కూడా హెవీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, నైరా కట్ వస్తుంది, కలర్ బాగుంది. నెక్స్ట్ వీటిలోనే మనకి కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మిడిల్లో మనకి వర్క్ వచ్చింది చూడండి. సో ఇలా ఇవన్నీ ఫోర్ నైన్టీ నైన్ కి త్రీ టాప్స్ అన్నమాట. ఇవి కూడా స్మాల్ సైజెస్ ఉంటాయండి, బిగ్ సైజెస్ లేవు, ఓన్లీ స్మాల్ సైజెస్ వస్తాయి. ఎస్, ఎమ్, ఎల్ ఈ సైజెస్ మాత్రమే ఉంటాయి. ఇది బాందిని డిజైన్ వచ్చింది చూడండి, కలర్ కూడా బాగుంది. డైలీ వేర్ కి బాగుంటాయండి, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవడానికి బాగుంటాయి డైలీ వేర్ లో. ఇలా అన్నమాట డిజైన్, బాందిని డిజైన్ ఇట్లా. ఫ్యాబ్రిక్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్. ఇది ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా దానిలో డిజైన్స్. ఇది ఎస్ సైజ్ అండి. ఇప్పుడు ఇవి మనం చూపించే చాలా చిన్నగా కనిపిస్తున్నాయి కదా, స్మాల్ సైజ్ ఇవన్నీ. సో వీటిలో సైజెస్ అయితే తక్కువగానే ఉంటాయి, స్మాల్ సైజెస్ ఉన్నాయి ఇవి. ఒకసారి కనుక్కోండి, మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, మీకు మీకు కావాల్సిన సైజ్ ఉందో లేదో అని అడిగి తెలుసుకోవచ్చు. ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఫోర్ నైన్టీ నైన్కి త్రీ టాప్స్ వస్తాయి. హ్యాండ్స్ లేనివి లోపల ఉండొచ్చు, లోపల ఉన్నాయి హ్యాండ్స్. ఇలా లేనివి లోపల ఉన్నాయి హ్యాండ్స్, స్టిచ్ చేయించుకోవాలి. ఇది ప్యూర్ కాటన్ అండి, స్ట్రైట్ లైన్స్. ఇది కూడా బాగుంది. ఇప్పుడు మనం చూసే వచ్చేసి ఇవి ఫ్రాక్ మోడల్లో రయాన్ ఫ్యాబ్రిక్ తో ఉన్నాయండి. ఎయిట్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ వస్తాయి.
సో ఈ వీటిలో మనకి ఇవి కలర్స్, డిజైన్స్. ఇట్లా కింద ఫ్రిల్స్ వచ్చి డిజైనర్ వేర్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎయిట్ డబల్ నైన్ కి త్రీ టాప్స్ వస్తాయి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, తెప్పించుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి. అయితే మనకి ఇది ఏ సైజ్ ఏంటనేది మీరు ఇంకా వీడియోలో నెంబర్ ఇస్తాను కదా, క్లియర్గా మాట్లాడి తీసుకోండి. ఇలా అన్నమాట. ఇవన్నీ కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్. ఇది కల్నేత షేడ్ వచ్చింది. కింద చూడండి థ్రెడ్ వర్క్ వచ్చింది ఫుల్గా, లోటస్ ఫ్లవర్స్తో థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. ఇది పట్టు స్టైల్ వచ్చిందండి. ఇది కూడా ఆఫర్లో ఉంది, ఎయిట్ డబల్ నైన్కి త్రీ. ఇది కూడా బాగుంది. అండ్ ఇది రియాన్ ఫ్యాబ్రిక్. ఇది పట్టు స్టైల్ లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. స్ట్రైట్ కట్ అంబ్రిల్లా, ఇది కూడా అంబ్రిల్లా. కింద వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చింది, lotus flowers. Next pure cotton అండి. ఇదైతే ప్యూర్ కాటన్ వచ్చింది. ఎయిట్ డబల్ నైన్కి త్రీ. ఇది స్మాల్ సైజ్ వస్తుంది, అది ఎం సైజ్ అలాగా. ఇది ఒక డిజైన్. అండ్ ఇది పట్టు స్టైల్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఇది టాప్ అన్నమాట. ఇది కూడా. సో ఈరోజు వీడియోలో అన్ని కూడా ఆఫర్స్ ఏనండి. ఇదైతే ఒక్కొక్కటి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ వరకు వాల్యూ చేస్తుంది అనమాట. సో ఇది ఈ రోజు మనకి ఆఫర్లో ఇస్తున్నారండి. థౌజండ్కి టూ టాప్స్ ఇస్తున్నారు. ఇది ఓన్లీ సింగిలే లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇవేంటంటే మనకి థౌజండ్కి టూ టూ టాప్స్ ఇస్తున్నారు, లాంగ్ ఫ్రాక్స్. ఇది డిజైనర్ వేర్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. మొత్తం అంతా ఇలా వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటాయి టాప్స్. మీకు పైన కూడా యోక్ పార్ట్ దగ్గర మంచి క్లాసీ వర్క్ అయితే వచ్చింది షో బటన్స్తో. ఇది ఎక్సెల్ సైజ్ అన్నమాట. ఇది కూడా మనకి eleven hundred and nineteen rupees ఉంది. సో ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి. రెండు తీసుకుంటే మీకు థౌజండ్కి టూ ఇస్తున్నారు. సింగిల్ అయినా తీసుకోవచ్చు. నేను అంటే మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ స్పెషాలిటీ అన్నమాట, ఈ ఆఫర్ వర్తిస్తుంది. సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారు మన సబ్స్క్రైబర్స్ అని చెప్పండి. సబ్స్క్రైబ్ చేసింది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మన సబ్స్క్రైబర్స్కి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారు ఈ లాంగ్ ఫ్రాక్ కూడా. సో ఇదన్నమాట. ఒక్కొక్కటి పదకొండు వందల పంతొమ్మిది రూపాయలు ఉంది, మనకి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారు. ఇవన్నీ కూడా కలర్స్. ఇంకా మీకు షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలర్స్ చెప్పాను కదండి. ఇప్పుడు లెగ్గిన్స్ మీద కూడా మనకి ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఈ వచ్చేసి లెగ్గిన్స్ ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ రూపీస్ వాల్యూ చేసేవి. సో ఒకటి తీసుకుంటే త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇలాగ మనకి కలర్స్ అయితే ఉన్నాయి కాబట్టి లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఇవన్నీ మూడు లెగ్గిన్స్ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారు. చూసుకోండి, చక్కగా మంచి మంచి ఆఫర్స్ను మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ఇక్కడ కలర్స్ ఉన్నాయి. మీకు సైజెస్ ఏది కావాలో చెప్పండి, ఆ సైజెస్లో మీరు తెప్పించుకోవచ్చు, లేదా షాప్ నైనా విజిట్ చేయండి. ఇలా మనకి బ్లాక్ ఉంది, వైలెట్ ఉంది, ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. సో ఇవి వచ్చేసి మనకి త్రీ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ కి అయితే ఇస్తున్నారు. ఇదిగోండి, ఒకటైతే ఓపెన్ చేశాను. ఇలా అన్నమాట కలర్స్. అలాగే మనకి దుపటాస్, చున్నీస్ కూడా ఆఫర్ లో ఉన్నాయండి. వైట్ మనకి అన్నిటికీ మ్యాచ్ అవుతూ ఉంటుంది, ఎక్కువగా వాడుతూ ఉంటాం బ్లాక్ అండ్ వైట్ అనేది. సో ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి మనకి చున్నీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇలా అన్నమాట, లైట్ వెయిట్ వస్తాయి ఫ్యాబ్రిక్ అయితే. సో ఇట్లా ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ అండి ఈ చున్నీ వచ్చేసి. వీటిలో కలర్స్ కావాలన్నా ఇలా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. Only fifty rupees. Fifty rupees దగ్గర నుంచి చున్నీస్ ఉన్నాయండి. ఇంకా మనకి కాస్ట్ వచ్చేసి హై కాస్ట్ లో కూడా ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సో ఇలాంటివి కూడా ఉంటాయి. Three hundred, three fifty, four hundred వరకు కూడా చున్నీస్ మీకు కావాలంటే అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా ఈ ఆఫర్ అంతా కూడా ఓన్లీ త్రీ డేస్ మాత్రమే. మన సబ్స్క్రైబర్స్ కి చక్కగా మీ స్క్రీన్ షాట్ తీయండి, ఈ ఆఫర్ ని యూస్ చేసుకోండి. త్రీ డేస్ ఓన్లీ, మూడు రోజులు మాత్రమే.